యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నాకంటే పెద్దవారికి నా నమస్కారాలు, నాకంటే చిన్నవారికి నా ఆశీస్సులు. ఈరోజు మనం మంచి వనమూలిక గురించి తెలుసుకుందాం. ఈ వనమూలిక సమస్త చర్మవ్యాధులను, సమస్త రుగ్మతలను, మన శరీరం పైన కానీ మన శరీరంలో ఉన్న రోగాలను కానీ పూర్తిగా మటుమాయం చేసే వనమూలిక గురించి తెలుసుకుందాం. ఇది ఏంటంటే టైఫాయిడ్ జ్వరాలు కానీ, అలా మలేరియా కానీ, డెంగ్యూ కానీ, ఎటువంటి రోగమైనా సరే, క్రిమి రోగాలు తెలుగులో అంటే, అలాగే బ్యాక్టీరియా, వైరస్, ఇటువంటి సమస్త రోగాలు కూడా నయం చేసే వనమూలిక ఇది. కరోనా వైరస్కి కానీ, ఇప్పుడు వచ్చే ఈ వైరస్కి కానీ ఎటువంటి రోగాలైనా తగ్గించే దివ్యమైన వనమూలిక గురించి తెలుసుకుందాం. చలి జ్వరాలు కానీ, అలాగే రక్తంలో కొన్ని దోషాలు ఉన్నా కానీ, అలాగే ఆకలి లేకపోయినా, మనలో జఠరరసం ఉత్పత్తి కాకపోయినా, అంటే ఆకలి లేకపోయినా, అరుచి అంటే నాలుక రుచి కోల్పోవడం, అలాగే ముక్కు వాసన కోల్పోవడం, ఇలాంటివి ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి మన జీవితంలో, మన శరీరానికి. కాబట్టి ఈ ఇటువంటి రుగ్మతలన్నీ కూడా మటుమాయం చేసే ఒక వనమూలిక గురించి ఈరోజు మీకు నేను చెప్తాను. శ్రద్ధగా ఆలకించండి. ఇది నేలవేము అంటే మెరగ చాలా ప్రాంతాల్లో విస్తారంగా దొరుకుతుంది మనకి. ఎక్కువగా మెట్ట భూముల్లో ఎక్కువగా ఉంటుందండి ఇది. ఇదండి నేల వేము. దీన్ని నేలాయం అని కూడా అంటారు. ఇది మహాచేదు, అంటే నాలుకని అంటిపెట్టుకుని వదలదు. కొద్దిసేపు చిన్న బెల్లం ముక్క కానీ, ఒకవేళ ఖర్జూర పండు కానీ చప్పరించినట్టయితే నాలుక చేదు వెంటనే తగ్గిపోద్ది మనకి. ఇది వేపాకు కంటే కూడా చేదుగా ఉంటుంది. కానీ ఇది కడుపులోకి వెళ్ళేటప్పుడు మాత్రం ఎటువంటి వాసన కానీ ఎటువంటి చేదు కానీ తెలియదండి మనకి.
ఇది జ్వరం ఉన్నవారు కానీ, ఇప్పుడు ఇందాక చెప్పాను కదా నేను, అటువంటి రుగ్మతలు ఎవరైనా సరే చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా ఇవి వాడవచ్చండి. ఎవరికైనా వాడవచ్చు. ఏం చేయాలంటే ఇవి పొడవు ఇంచుమించుగా ఒక ఆరు అంగుళాలు ఉన్నది తీసుకోండి. పొడవు ఒక ఆరు అంగుళాలు ఉన్న మొక్కని ఇలా తుంచండి. ఇటువంటి ఇంచుమించుగా ఒక ఆరు సంవత్సరాలు దాటిన పిల్లలకైతే పది సంవత్సరాల లోపు వరకు కూడా మూడు అంటే ఆరేసి అంగుళాలు రబ్బలు మూడు తీసుకోండి. అలాగే పదిహేను సంవత్సరాలు పిల్లలకైతే ఒక నాలుగు తీసుకోండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఇలా నాలుగు రబ్బలు తీసుకోండి. పెద్దవారైతే ఇంకో రెండు కలపండి, అంటే ఆరు ఆరు రబ్బలు తీసుకోండి. ఇది మెత్తగా దంచండి. దంచి కషాయం కాయాలి. ఈ కషాయం ఎలా అంటే మనం ఏ పావు లీటరు అంటే రెండు వందల యాభై ఎంఎల్ వాటర్ పోసి బాగా మరగనిచ్చి ఒక హండ్రెడ్ ఎంఎల్ మిగిలే వరకు కాయాలి. అంటే హండ్రెడ్ ఎంఎల్ఏ మిగలాలి కషాయం. అందులో కొంచెం బెల్లం ముక్క వేయండి, కొంచెం మిరియాల చూర్ణం వేయండి. అది చల్లారిన తర్వాత వడకెట్టండి. వడకెట్టింది ఉదయం పరగడుపున కానీ లేదా భోజనానికి ఒక గంటన్నర ముందు కానీ ఇది తాగాలి. అలాగా ఐదు రోజుల నుంచి పది రోజుల వరకు కూడా మనం తాగొచ్చు. అలా తాగినట్లయితే శరీరంలో ఉన్న వాళ్ళ శరీరం పైన ఏ మచ్చలు కానీ దద్దులు కానీ ఇటువంటి ఏమున్నా సరే పూర్తిగా తగ్గిపోతాయండి. అలాగే ఎటువంటి జ్వరమైనా సరే తగ్గించే గుణం ఈ నేలవేముకు అంటే నేలయానికి ఉంది. కాబట్టి మీరందరూ కూడా అలా వాడుకోండి. అలా వాడుకుంటే ఎటువంటి జ్వరాలైనా సరే తగ్గుద్ది. మన మహర్షులు చెప్పిందే మీకు చెప్తున్నాను. కాబట్టి ఇలా వాడుకోండి. మీ అందరికీ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు, హితులకు, బంధువులకు మన ఛానల్ని షేర్ చేయండి. మనమందరం కూడా సుఖంగా ఉండాలని నేను ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా వేడుకుంటున్నాను. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం.